అదే ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇంతకు ముందున్న 3 చట్టాలతో పోలిస్తే ఇప్పుడు వస్తున్న ఈ కొత్త చట్టం ఎంతవరకు మెరుగ్గా ఉంటుంది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మనకు దీనికంటే ముందు మీరు అన్నట్టుగా 48లో ఒక చట్టం, 71లో ఒకటి, 2020లో ఒక చట్టం వచ్చింది. ఈ మూడు చట్టాలలో ఉన్న కొన్ని మంచి అంశాలని కొనసాగిస్తున్నాం. ప్రస్తావన చేస్తే 48 చట్టంలోనే మ్యూటేషన్ జరగగానే సబ్ డివిజన్ జరగాలని ఉంది. ఇప్పుడు మనం 2024 చట్టంలో దాన్ని 48 చట్టం నుంచి తీసుకొచ్చి దీంట్లో కొనసాగిస్తున్నాం. 71 చట్టం కింద అపీల్ వ్యవస్థ ఉంది, అది బాగా మంచిగానే ఉండేది. ఆ అపీల్ వ్యవస్థని మళ్ళీ మనం 2024 చట్టంలోకి తీసుకొచ్చాం. 2020 చట్టంలో రిజిస్ట్రేషన్ల వ్యవస్థ ఉంది, అది మంచిగా నడుస్తుంది. రిజిస్ట్రేషన్ కాగానే మ్యూటేషన్ అవుతుంది కాబట్టి దాన్ని మనం కొనసాగిస్తున్నాం. వాటిని కొనసాగిస్తూనే కొన్ని కొత్త అంశాలు దీంట్లోకి వచ్చినాయి. భూధార్ కార్డు కావచ్చు, లేదా వ్యవసాయ భూములతో పాటుగా వ్యవసాయేతర భూములకి ఆబాదీలకి కూడా హక్కుల రికార్డు ఇవ్వాలనేది నియమం ఉంది కావచ్చు, అది కొత్తగా దీంట్లో తీసుకురావటం జరిగింది. మ్యాప్ కంపల్సరీ మ్యూటేషన్ కంటే ముందు అనేది ఒక కొత్త అంశము. అంతేకాకుండా రేపు రాబోయే రోజుల్లో ఎంజాయ్మెంట్ సర్వేను రీసర్వే చేసి కొత్త ఆర్ఓఆర్ తయారు చేసుకోవాలని ఒక నియమం పెట్టడం జరిగింది. అంతేకాకుండా ఈ చట్టంలో ఇంకొక కొత్త అంశం ఏంటంటే మనం ఇంతకుముందు పేర్కొన్నట్టుగా ఉచితంగా న్యాయ సహాయం చేసే అంశాన్ని కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. అంటే ఫ్యూచరిస్టిక్ కూడా ఉంది. ఈ రోజు సమస్యల పరిష్కారం మాత్రమే కాదు, రాబోయే 10-20 ఏళ్లలో కూడా మళ్ళీ చట్టాన్ని మార్చాల్సిన అవసరం రాకుండా రాబోయే రోజు దృష్టిలో పెట్టుకుని చట్టం చేయడం జరిగింది. అందుకే ఈ చట్టంలో ఉన్న అన్ని నియమాలు వెంటనే అమల్లోకి రావు, ప్రభుత్వం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు చేయాల్సి వస్తుంది. ఉదాహరణకి ఇప్పుడు నేను భూధార్కు సంబంధించి ఉంది, అంటే ప్రతి రైతుకి పట్టాదారు పాస్బుక్తో పాటు భూధార్ కార్డు వస్తుంది. దానికి కొంత కసరత్తు అవసరం అవుతుంది, అప్పటి నుంచి మొదలు పెడతారు. ఆబాదీలకు సర్వేకి సంబంధించిన అంశం ఉంది, కేంద్ర ప్రభుత్వం నిధులు ఇవ్వడానికి తెచ్చుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇట్లా అంచెలంచెలుగా వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే గత 3 చట్టాలలో ఉన్న కొన్ని మంచి అంశాలను తీసుకుంటూనే రాబోయే రోజుల్లో కొన్ని ఇంపార్టెంట్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని దృష్టిలో పెట్టుకొని 23 సెక్షన్లతోటి రికార్డులకు సంబంధించిన అన్ని రకాల అంశాలకి సమాధానాలు చెప్పే విధంగా ఈ చట్టాన్ని రూపొందించడం జరిగింది.